అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం సైకాలజీ ఆఫ్ మనీ అనే బుక్లోంచి రచయిత చెప్తున్న ఇంకో అంశాన్ని చూద్దాం. అయితే రచయిత తన ఓన్ అంశం కాకుండా ఇక్కడ వేరే రచయిత రాసినటువంటి ఒక సందర్భాన్ని, ఒక అంశాన్ని మనకి చెప్పటం జరిగింది. అదేంటంటే ఆయన వేరే రచయిత కార్ల్ ఫిల్మర్, అది ఏ బుక్లోంచి thirty lessons of how to living the life అనే బుక్లోంచి ఒక ఒక చిన్న పారాగ్రాఫ్ని తీసుకొని ఈ బుక్లో చెప్పటం జరిగింది. అదేంటంటే కార్ల్ ఫిల్మర్ ఒక వెయ్యి మంది వృద్ధుల యొక్క జీవితాన్ని, వాళ్ళ జీవితం మీద సర్వే చేసి నిజంగా జీవిత లక్ష్యం అంటే ఏంటి, లక్ష్యం ఎలా ఉండాలి అనేది క్వశ్చన్ని వాళ్ళు అడగడం జరిగింది. అంటే కొంచెం సీనియర్ సిటిజన్స్ని. అయితే వాళ్ళు చెప్పింది ఏంటంటే, వాళ్ళు ఇంత డబ్బు సంపాదించాలి కానీ కానీ అంత డబ్బు ఉండాలని కానీ, ఎక్కువ శాలరీ వచ్చే జాబ్ చేసి ఎక్కువ సంపాదించమని కానీ, రిటైర్మెంట్కి ఇంత ఫండ్ చేసుకోమని కానీ, అదే వాళ్ళు వాళ్ళు అన్ఫార్చునేట్ ఏంటంటే అలాంటి ఆన్సర్ ఏది ఇవ్వలేదు. వాళ్ళు చెప్పింది ఏంటంటే, మంచి స్నేహాలు పెంచుకోండి, గొప్ప వ్యక్తులతో కొంచెం సమయాన్ని గడపండి, పిల్లలతో సమయాన్ని గడపండి, ఇదే తప్ప వాళ్ళు డబ్బు సంపాదన సంబంధించినటువంటి విషయాలు దేన్ని చెప్పలేదు. అంటే ఆ ఏజ్కి పోయిన తర్వాత అవి మనకు ప్రియారిటీ అనిపిస్తాయి అన్నట్లు. నమస్కారం.